Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో organic farming అయితే చూడబోతున్నాం ఫ్రెండ్స్. organic farming అంటే కూరగాయలు. ఎక్కువగా మేమైతే కూరగాయలు అయితే వేసాము ఆర్గానిక్లో. చూస్తున్నారు కదా, ఈ కూరగాయలన్నీ కూడా మేము ఎలాంటి క్రిమి సంహారక మందులు అలాగే యూరియా ఇలాంటివి అయితే వేయకుండా అయితే న్యాచురల్గా అయితే పెంచుతున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ డ్రిప్స్ అయితే పడుతూ ఉన్నాయి మామిడి తోటలో. ఈ డ్రాప్స్ పడే దగ్గర మనం ఇక్కడ గింజలు అయితే వేసాము, అంటే కూరగాయ మొక్క గింజలు అయితే వేసాము. ఇక్కడ వాటర్ మిలన్ గింజలు కూడా వేసాము. ఇక్కడ పుచ్చకాయలు చూడండి, పుచ్చకాయ చెట్టు కూడా మొక్క కూడా మొలిచింది. ఇది దోసకాయ, అలాగే పుచ్చకాయ, సూరకాయ, బీరకాయ ఇలాంటి మొక్కలు అయితే మేము వేసాము, అంటే గింజలు వేసాము. అక్కడ మొక్కలు అయితే చాలా చిన్నగానే ఉన్నాయి. ఎందుకంటే ఎలాంటి ఎరువులు అంటే ఎరువులు అంటే క్రిమి సంహారక మందులు, కృత్రిమ ఎరువులు అయితే మేము వాడలేదు. అందువల్ల మొక్కలు ఎదగలేదు, చిన్నగానే ఉన్నాయి. క్రిమి సంహారక మందులు అలాగే ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇలాంటివి మనం కెమికల్స్ యూజ్ చేసామంటే చెట్లు ఏపుగా పెరుగుతాయి, కాయలు కూడా ఎక్కువగా వస్తాయి, ఆ కాయల సైజు కూడా ఎక్కువ వస్తుంది. కానీ మేమైతే అలాంటి మందులు అయితే యూజ్ చేయలేదు కాబట్టి న్యాచురల్గా పెంచుతున్నాం కాబట్టి కాయ సైజు అయితే చిన్నగా ఉంటుంది. వీటిని ఆ రోజుల్లో అయితే వీటిని లోకల్ కాయలు అనేవారు. ఎందుకంటే ఎలాంటి మందులు యూజ్ చేయలేదు కాబట్టి వాటిని లోకల్ కాయలని మరొక పేరు అయితే వీటికి ఉంది. ప్రస్తుతం ఈ రోజుల్లో అయితే మనం ఆర్గానిక్ వ్యవసాయం అంటున్నాం కదా, దాన్ని లోకల్ వ్యవసాయం అనేవారు. అంటే నాటు వ్యవసాయము, లోకల్ వ్యవసాయము, లేకపోతే నాగరికమైన నాగరికంలో యూజ్ చేసే ఆ వ్యవసాయము అలా అని పిలిచేవారు. ఇప్పుడు ఎక్కువగా మందులు యూజ్ చేస్తున్నాం కాబట్టి దీన్ని ఆధునిక వ్యవసాయము, ఆధునిక యుగం అని అయితే అంటూ ఉన్నారు. పనిముట్లు, యంత్ర సామాగ్రి, ట్రాక్టర్స్ వీటితో అయితే యూజ్ చేస్తున్నాం కాబట్టి వీటిని ఆధునిక వ్యవసాయం అంటున్నారు. ఆ రోజుల్లో ఎడ్లు లేదంటే గుర్రాలు, గాడిదలు, లేకపోతే కోళ్ళు, మేకలు ఇలాంటివి ఎక్కువగా పెంచుకునే వాళ్ళం మనం. వీటితోనే వ్యవసాయం చేసేవాళ్ళము. వాటి ఎరువులు, కోడి ఎరువు, అలాగే మేకలు, గొర్రెలు, ఈ గుర్రాలు యూజ్ చేసాం కదా, వాటి ఎరువులే మనం పంటలకు వేసేవాళ్ళం. చూస్తున్నారు కదా, ఇక్కడ బీరకాయ అయితే కాసినది. ఇందాక వాటర్ మిలన్ కూడా మీకు చూపించాను. బీరకాయలు చూస్తున్నారు కదా, బీరకాయ మొగ్గలు అయితే వేసాయి. అందులో అన్ని మొగ్గలు అయితే రావు, ఎందుకంటే మనం న్యాచురల్గా పెంచుతున్నాం కదా. కొన్ని మొగ్గలు అయితే కింద రాలిపోతాయి, కొన్ని మాత్రమే బీరకాయలు కాస్తాయి, ఎక్కువగా అయితే రావు. ఎందుకంటే ఇది ఆర్గానిక్ కాబట్టి. మనం పెస్టిసైడ్ యూజ్ చేస్తే మాత్రం ఎక్కువగా వస్తుంది దిగుబడి. ఆర్గానిక్ కాబట్టి దిగుబడి తక్కువగానే వస్తుంది, క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది, అది ఆరోగ్యానికి కూడా మంచిది. చూస్తున్నారు కదా, ఇక్కడ మామిడి మొక్క ఉంది. మామిడి మొక్క అయితే తీగ అయితే వాలినది. చూస్తున్నారు కదా, ఈ మామిడి తోటలో అయితే మేము ఈ డ్రిప్స్ ఉంటాయి కదా, డ్రాప్స్ పడే చోటనే అక్కడ అక్కడ వేసాము గింజలు. బీరకాయ గింజలు, సూరకాయ గింజలు, పుచ్చకాయ గింజలు, దోసకాయ గింజలు అయితే వేసాము. ఇవి అయితే మా ఇంటి మందం అయితే యూజ్ చేసుకుంటున్నాము, అమ్మడానికి అయితే కాదు. ఎందుకంటే ఇవి ఎక్కువగా రాదు పంట.
అలాగే మాకు తెలిసిన వాళ్ళకి ఫ్రీగానే ఇస్తున్నాము. మా బంధువులకు కానీ ఫ్రెండ్స్కి కానీ ఫ్రీగానే ఇస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి మంచిది కదా. అందుకే మేము దీనికి ఎలాంటి పెస్టిసైడ్స్ అయితే యూజ్ చేయడం లేదు. పంట వచ్చిన కాడికి అంటే దిగుబడి ఎంత వస్తే అంతే చాలనుకుంటున్నాము. ఆరోగ్యానికి మేలు కదా, అందుకే మేము దీనికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ దోసకాయ మొక్క చూడండి, దోసకాయ తీగలు. దోసకాయలు అయితే ఇప్పుడిప్పుడే పిందెలు పడుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, దోసకాయ పింద చిన్నగా ఉంది. కొన్ని కాయలు కూడా కాస్తాయి. రోజుకు ఒకటి అలా అలా అయితే కాస్తాయి. రెండు రోజులకు ఒకటి, రోజుకు ఒకటి అయితే అలా కాస్తున్నాయి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దిగుబడి తక్కువనే ఉంది. వాటర్ ఎక్కువగా పెట్టినప్పుడు మనకు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. అంటే మరీ అంత ఎక్కువ కాదు, ఈ మనకు ఆర్గానిక్ వ్యవసాయం కాబట్టి తక్కువనే ఉంటుంది పంట. ఇక్కడ మొక్క చూశారు కదా, చూశారు కదా ఈ మొక్క చూస్తున్నారు కదా, కాయ ఎంత చిన్నగా ఉందో. అది కొంచెం రెండు మూడు రోజుల్లో కొంచెం ఎదుగుతుంది. ఇది సొరకాయ. సొరకాయ చూసారా, చిన్నగా రెండు మూడు రోజులు ఎదుగుతుంది. చెట్టుకు ఒకటి రెండు మాత్రమే కాస్తున్నాయి సొరకాయలు. అలాగే ఇక్కడ మనకు మళ్ళీ దోసకాయ చెట్టు అయితే చూపెడుతున్నాము. ఈ డ్రిప్స్ వాటర్ అయితే అలా పడుతుంది చూడండి. ఆ వాటర్ పడే దగ్గర అయితే దాని ఏర్లు ఉంటాయి. ఆ ఏర్లు అయితే వాటర్ అయితే తీసుకుంటాయి. తీసుకొని మనకు కాయలు అయితే కాస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు మరొక మొక్క అయితే చూస్తున్నారు చూడండి. ఇది న్యాచురల్గా పెరిగినది. మేమైతే ఎలాంటి గింజలు కూడా అలగలేదు, విత్తలేదు. చూస్తున్నారు కదా, ఇది బుడంకాయ అంటారు. ఇది అడవి జాతి మొక్క. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా పోషకాలు కలిగిన మొక్క. ఇది సహజంగా పెరిగింది కాబట్టి దీనికి వాటర్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. మేము వాటర్ కూడా పెట్టము, ఎందుకంటే ఇది ఎండైనా వానైనా కాస్తుంది. ఇవి పండు పండిన తర్వాత అయితే కాయలు తెంపుకోవాలి. పండక ముందు అయితే తెంపుకోకూడదు, ఎందుకంటే చేదుగా ఉంటుంది. ఈ పండు పండాక మనం తెంపుకొని ఒక రెండు మూడు రోజులు అయ్యాక కర్రీ చేసుకుంటే, మనం బుడమకాయల పులుసు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది, చాలా పోషకాలు ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మరొక మొక్క దొండకాయ. దొండకాయలు అయితే మనకు కాసాయి. దొండకాయ తెంపాము. చెట్టు చిన్నగానే ఉంది, అలాగే దిగుబడి కూడా తక్కువగానే వచ్చింది. చూస్తున్నారు కదా, ఆర్గానిక్ వ్యవసాయం కాబట్టి ఇలా తక్కువగానే వస్తుంది, మీకు చెప్పాను కదా ముందుగానే. ఇక్కడ పూలు అయితే పూసాయి, దొండకాయ పూలు. సైజు కూడా మనకు కెమికల్స్ యూజ్ చేసిన కంటే చాలా చిన్నగా ఉంటుంది, చాలా దృఢంగా ఉంటుంది మొక్క అయినా కాయ అయినా కూడా. చూస్తున్నారు కదా, కొంచెం ఇక్కడ మనం దొండకాయనైతే చూసాము, తెంపుతూ ఉన్నాము. దొండకాయలు ఒకే దగ్గర రెండు మూడు అయితే కాస్తాయి. ఇక్కడ దీనికైతే రోజు రెండు రోజులకు ఒకసారి అయితే వాటర్ పోస్తూ ఉంటాము. ఇది మాకు ఇది ఒక ఐదారు ఖాతాలు అయితే కాసినది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.